ఆంధ్ర మహాభాగవతం ఇది పవిత్రమైన గ్రంథం. శ్రీ పోతన మహాత్ముడు రాసినటువంటి భాగవతంలోని మధురిమలు మనం ఆస్వాదిద్దాం. శ్రీ మహాభాగవతం సులలితమైన సుమనోహర శైలిలో మృదు మధుర పదాలతో రచించబడిన పద్యాలతో మధుబిందువులను వర్షింపచేస్తుంది. ఇది తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దివ్య స్ఫురణ చేత రచించబడినట్లుగా పోతన పేర్కొన్నాడు. పలుకించు విభుండు రామభద్రుండట అని ఒక పద్యంలో ఆయన రాసుకున్నాడు. ఇటువంటి దివ్య గ్రంథాన్ని నుంచి కొన్ని మధుబిందువుల సేకరణ చేసి మీకు అందించడం లక్ష్యంగా ఈ రోజున ఒక చక్కని దైవ ప్రార్థన పద్యాన్ని మీకు అందిస్తున్నాను. కేవలం భాగవతాన్ని రచించడం శ్రీ కైవల్య పదంబు చేరుట కోసమే మానవ జన్మ సాఫల్యమని ఎరిగి నా తత్వజ్ఞులు ఈ లక్ష్య సాధనకై పాఠకలోకాన్ని ప్రేరేపించదలచి ఆ పవిత్ర ఆశయంతో రాశాడు పోతన. ఆయన ఆశయం శ్రీ కైవల్య పదంబు చేరడం. మానవులందరికీ కూడా ఈ జన్మ సాఫల్యం అదే అనేటటువంటి ఉద్దేశ్యాన్ని ఈ పద్యంలో ఆయన ప్రస్ఫుటింపచేశారు. విందామా? శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు ధనవోత్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందంగనాడింపకున్ శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్.